సార్ నమస్కారం సార్, చిన్న సబ్మిషన్ సార్. చాలామంది చాలామంది పిల్లలు వచ్చేసి ఇది వెయిటింగ్ లిస్ట్లో అనేసి సదరన్ సర్టిఫికేట్కి అప్లై చేసుకుంటున్నారు సార్. కానీ వీళ్ళకి ఏదన్నా జాబ్ పర్పస్ కానీ లేదా సీట్ కొరకు కానీ ఏదో పీడబ్ల్యూడి సర్టిఫికేట్ కావాలి, సదరన్ సర్టిఫికేట్ కావాలంటే చాలా డిలే అవుతుంది సార్. అది ఒక్కసారి తమరు ఆలోచించాల్సింది చూడండి సార్.
ఇన్ఫ్యాక్ట్ నేను
ఇప్పుడు మా అమ్మాయికి టూ ఇయర్స్ అయింది సార్ అప్లై చేసి, చాలా టూ ఇయర్స్ తర్వాత వచ్చింది సార్.
కరెక్ట్
చాలా ఇబ్బంది పడాను sir.
Very important point ఇది. ఇన్ఫ్యాక్ట్ సెక్రటరీ గారితో సార్, IT electronic secretary కూడా మనం రివ్యూ చేసినప్పుడు మొత్తం డేటాను ఎట్లా స్ట్రీమ్ లైన్ చేయాలి, ఇప్పుడు బటన్ నొక్కితే భోజనం వస్తుంది, బటన్ నొక్కితే కారు వస్తుంది, బటన్ నొక్కితే సినిమాలు వస్తున్నాయి, బటన్ నొక్కితే ఎందుకు సర్టిఫికేట్ రాకూడదు అనేది మేము చాలా డీటెయిల్ గా డిస్కస్ చేసాం.
Sir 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 sir
నేను పాదయాత్రలో కూడా ప్రజలు అడుగడుగున ఎదుర్కొంటున్న సమస్యలు ఇది. అన్న ఈ సర్టిఫికేట్ కావాలంటే ఆఫీస్కి వెళ్ళాలి, ఈ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ఇట్లా కాదు, బటన్ నొక్కితే అన్ని ఇంటికి వచ్చినప్పుడు ఎందుకు ఇది రావట్లేదు మాకని చెప్పారు. పాదయాత్రలు తెలుసుకుని అది మేము రాసుకున్నాను ఆ పుస్తకంలో. సార్తో మొదటి రివ్యూ మీటింగ్లో మేము డిస్కస్ చేసాం. ఇన్ఫాక్ట్ ఈ రోజు కూడా ఈ మీటింగ్ వచ్చే ముందు సార్ నేను మాడుకుని అనుకున్నాం, సార్ రెండు రోజులు ఢిల్లీకి వెళ్ళాల్సి వస్తుంది, వెళ్ళొచ్చిన తర్వాత కూర్చుందాం అని సార్ అన్నారు. సార్ మీరు అన్నారు అంటే పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మొత్తం లైఫ్ సైకిల్ మ్యాప్ చేసి ఒక్కొక్క ఈ జీవితంలో ఏం సర్టిఫికేట్ రావాలి, ఎప్పుడు అవసరం ఉంటుంది, మొత్తం మ్యాప్ చేసి స్ట్రీమ్ లైన్ చేద్దాం. ఈ ఫీ రీయింబర్స్మెంట్ కానీ అన్ని కూడా పకడ్బందీగా చేద్దాం, ప్రజలు ఇబ్బంది పడకూడదు, బటన్ నొక్కితే డైరెక్ట్గా వాళ్ళకి రావాలన్నీ, ఈ సర్టిఫికేట్ విషయంలో డైరెక్ట్గా రావాలి అనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. తప్పనిసరి మీరు చూస్తారు, ఒక ఆరు నెలలు టైం ఇవ్వండి అన్న, నేను ఆరు నెలలు ఇది సెట్ చేయాలి సిస్టమ్ని.
sir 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 sir
ఆరు నెలలు నేను తీసుకున్న ఒక బాధ్యతగా తప్పనిసరిగా చేసి చూపిస్తాను, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను,
అదే సార్, నాకు ఇద్దరు అమ్మాయిలకు హియరింగ్ లాస్ ఉంది సార్. ఒక అమ్మాయి విషయంలో అయితే నేను వైజాగ్ దగ్గర పాడేరు పోవాల్సి వచ్చింది సార్. ఇక్కడ లోకల్గా మాకు అనంతపూర్ అయితే అనంతపూర్లో ఇవ్వలేదు సార్.
నేను సెట్ చేస్తాను,
అనంతపూర్ అనంతపూర్లో తీసుకుని టూ ఇయర్స్ పడింది sir. Sir thank you thank you thank you sir.
నా బాధ్యత నేను సెట్ చేస్తాను.
నమస్తే.
Thank you అన్న.
సార్ నమస్తే సార్, నా పేరు సత్యనారాయణ సార్. నేను ఇన్స్పెక్టర్ యాంటీ కరప్షన్ బ్యూరోలో పనిచేస్తున్నాను సార్. మా తమ్ముడి కొడుకు కృష్ణ సాయి సంతోష్ ఎన్ఐటి సూరత్కల్ అలాట్ అయింది సార్. అది అడ్మిషన్ అలాట్ అయ్యి తర్వాత వెంటనే క్యాన్సిల్ అయినప్పుడు మా మరదలు రెండు రోజులు కూడా కంటిన్యూగా బాధపడుతూనే ఉంది సార్. ఫైనల్గా మన ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు, మన ఎడ్యుకేషన్ మినిస్టర్గా మీరు చేసిన కృషి వల్ల అబ్బాయికి ఎన్ఐటి సూరత్కల్లో అడ్మిషన్ రావడం చాలా సంతోషం సార్. Thank you sir. నమస్తే సార్.
నమస్తే సార్, నేను ప్రశాంత్ రెడ్డి వాళ్ళ మదర్ని సార్. మా బాబుకి సీట్ వచ్చినందుకు చాలా హ్యాపీ సార్. మీ దయ వల్ల వచ్చింది సార్ వాడికి. ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు నేను చాలా సంతోష చాలా సంత హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్. బట్ ఒక టూ డేస్లో కూడా హ్యాపీనెస్ లేకుండా అయిపోయింది సార్. చాలా ఏడ్చుకున్నాను సార్, అసలు ఏంటి ఇలా జరిగింది అని. కానీ మాకు ఆ సార్ వల్ల కొంచెం తెలిసింది సార్. వెంటనే ఇలాంటి ఇలా ఈ ప్రభుత్వం వెంటనే ఇలా స్పందించడంలో ఇలా ఇలాంటి నాయకులు ఉంటారా, వెంటనే స్పందిస్తారా, మాలాంటి వాళ్ళకి మాకేంటి దిక్కు, మాకెవరు అనే దాంట్లో మేము చాలా బాధ అనుకున్నాం సార్. కానీ ఈ ప్రభుత్వంలో ఇంత బాగా మమ్మల్ని స్పెషల్గా పట్టించుకొని వెంటనే స్పందించి ఒక జీవోని తీసుకొచ్చి మా పిల్లలకి మళ్ళీ ఆ, సీట్లు వచ్చేసి చేశారు సార్. మీరు మీ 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 లైఫ్లో మిమ్మల్ని మర్చిపోం సార్.
Thank you.
అలాగేనైనా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ మీరు మంచి జాబులు సంపాదించిన, మంచి పొజిషన్లోకి వెళ్ళినా కానీ సార్ని సారు చెప్పినట్టు వినండి. సారు ఎలా చెప్పారు, ఎక్కడ చెన్నైలో, మద్రాసు, ఢిల్లీ అలాంటిలో చేయకుండా మన అమరావతిలోనే మంచి జాబ్స్ తెచ్చుకొని ఆ, తెచ్చుకున్నానా. Thank you sir.
Thank you అమ్మా, thank you sir. So పిల్లలందరినీ నేను ఒకటి కోరుతున్నా లాస్ట్గా, మీ తల్లిదండ్రులు ఎప్పుడు గర్వపడే విధంగా మనం నిర్ణయాలు తీసుకోవాలి. పాదయాత్రలో చాలామంది చెప్పారు నాకు, మీ తాతలాగా మీ నాన్నలాగా మంచి పేరు తెచ్చుకోవాలంటే నేను ఒకటే చెప్పాడు, వాళ్ళంతా మంచి పేరు వస్తుందో రాదో తెలియదు కానీ వాళ్ళ చెడ్డ పేరు మటుకు నేను తీసుకురానని చెప్పేవాడు. ఇప్పుడు బాగా గుర్తు, పాదయాత్రలు ఎక్కడికి వెళ్ళినా చెప్పేవాడు నేను. సో మీరందరూ కూడా మీ తల్లిదండ్రులు గర్వపడే విధంగా నిర్ణయాలు తీసుకోండి. మళ్ళీ కోరుతున్నాం, మనందరం కలిసికట్టుగా పనిచేస్తే ప్రతిదీ సాధించగలుగుతాం. మీ వంతు మీరు పది మందికి సహాయపడండి అని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, చాలా దూరం నుంచి వచ్చారు, thank you very much. చాలా షార్ట్ టైంలో వచ్చినందుకు. మీకు అందుబాటులో ఉంటా. తమ్ముడు పెట్టుకున్న నంబర్ ఉంది, నేను మీ అందరు కూడా నాకు కార్డు ఇస్తాను. Be in touch. జీవితాంతంలో ఏ సమస్య ఉన్నా, ఎప్పుడైనా ఇబ్బందులు ఎదుర్కొన్నా వన్ మెసేజ్, నాడు నేడు ఎప్పుడు మీ సమస్యలు పరిష్కరి పరిష్కరించడానికి నేను మీకు అందుబాటులో ఉంటాను. ఓకేనా? Thank you very much. అందరికీ నమస్కారం. జై హింద్.